ఎవ్వడు సృజించు ప్రాణుల ఎవ్వడు రక్షించి త్రుంచు ఎవ్వడనంతుండెవ్వడు విభుడెవ్వడు వాడి విధమున మనుచు బెనుచు. వాడు ఆయన స్థితికారకుడై అందరినీ పోషిస్తాడు. ఆయనే అంత్యమునందు ప్రళయం చేసి ఏమీ తెలియని వాళ్లే మర్రాకు మీద పడుకుని బొటనవేలు నోట్లో పెట్టుకు చీకుతూ పడుకుని ఉంటాడు, వటపత్రశాయి. అలా ఒకడు ఉన్నాడమ్మా, వాడమ్మా శాశ్వతుడు. ఈ శరీరముతో ఉన్నటువంటి వాడు తెలుసుకోవలసిందంటూ ప్రపంచంలో ఏదైనా ఉంటే వాణ్ణి తెలుసుకోవడానికి ప్రయత్నం చెయ్యాలి, వాడిలో కలిసిపోవడానికి ప్రయత్నం చెయ్యాలి. అంతేకాని వాడు పోయాడు వీడిపోయాడని ఏడుస్తూ కూర్చోవడం, అరిషడ్వర్గాలకి లొంగిపోవడం, కామక్రోధాలతో కొట్టుకోవడం, నేను నాది అనడం ఇది కాదమ్మా గొప్ప. ఎవరుండిపోతారు? వెళ్ళిపోయిన వాడా మహాశూరుండాతడు. పూర్వకాలంలో సుయజ్ఞుడనబడేటటువంటి రాజు చాలా కాలం ప్రజల్ని పరిపాలించి అనేక మంది భార్యలు ఉండగా హఠాత్తుగా ఒకనాడు మరణించాడు. ఆ భార్యలు పుత్రులు అందరూ విలపిస్తున్నారు. యమధర్మరాజు గారు చూసి చాలా ఆశ్చర్యపోయాడు. ఆ ఏడుస్తున్న వాళ్ళందరినీ చూసి చూసి ఆయన గబగబా ఒక విప్రకుమారుడు, అంటే ఒక బ్రాహ్మణుడి యొక్క కుమారుని యొక్క వేషంలో అక్కడికి వచ్చాడు. వచ్చి ఒక మాట చెప్పాడు, ఏమయ్యా మీ అందరూ ఎందుకు ఏడుస్తున్నారు ఇక్కడ? మచ్చిక వీరికెల్ల బహుమాత్రము చోద్యము, దేహి పుట్టుచున్ చచ్చుచనుండ చూచెదరు, తా చావకమానెడు వారి భంగి ఈ చచ్చిన వానికెచ్చెదరు, ఇదెక్కడి చోద్యము, ఎచ్చట నుండి పుట్టెనచ్చటికి పోవుట నైజము ప్రాణికోటికి. ఎంత గొప్ప పద్యం అండి, ఎంత వేదాంతం చెప్పాడండి హిరణ్యకశిపుడు. వాడు చూస్తే ఏమీ తెలియని వాళ్ళే ఉంటాడు, రాక్షసుడు. ఒకళ్ళకి చెప్పడానికి మాత్రం పరోపదేశ వేళాయాం సర్వే వ్యాసపరాశరాహ, ఇంకొకటికి చెప్పమంటే ప్రతివాడు వ్యాసుడు పరాశరుడే, తన దగ్గరికి వచ్చి అనుష్ఠానం చేయవలసి వచ్చేటప్పటికే కష్టంగా ఉంటుంది. అందుచేత మచ్చిక వీరికెల్ల బహుమాత్రము చోద్యము దేహి పుట్టుచున్ చచ్చుచునుండ చూచెదరు. ఆ యమధర్మరాజు గారు బ్రాహ్మణ కుమారుడి రూపంలో ఆ చనిపోయినటువంటి సుయజ్ఞుడి యొక్క భార్యా బిడ్డలతో చెప్పాడని హిరణ్యకశిపుడు చెప్తున్నాడు. ఏమిటర్రా మీ అందరిలా ఏడుస్తున్నారు, నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఈ చచ్చిన వానికే చెదరు చావున కొల్లక దాగవచ్చునే, చావు తప్పించుకుని దాక్కున్నవాడు ఎవడైనా ఉంటే ఏమండి ఫలానా వాడు దాక్కుని బతికిపోయాడండి, మేము చచ్చిపోయామండి అని ఏడవచ్చు. ఒక్కడు లేడే, అందరూ వెళ్ళిపోయారు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళిపోవడం అన్నది అలవాటు ఈ ప్రపంచానికి. ఆఫీస్కి వెడతాం, మహా అయితే పోనీ పని ఉండిపోతే ఓ గంట పని చేస్తామేమో, రాత్రి 9:30 10 అయిపోతుంది, ఏం చేస్తాం? ఎక్కడ నుండి వచ్చామో అక్కడికి వెళ్ళిపోతాం, ఇంట్లోంచి వచ్చాం ఇంటికి వెళ్ళిపోతాం మళ్ళీ. అలా మనం అందరం ఎక్కడ నుండి పుట్టితే అక్కడికి పోవుట నైజము ప్రాణికోటికి. మనం పుట్టామంటే ఎక్కడి నుంచో బయలుదేరి అమ్మ కడుపులోకి వచ్చి అమ్మ కడుపులోంచి బయటికి వచ్చాం. ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి వెళ్ళిపోవద్దు మహాప్రస్థానంలోనూ, అందుకని వెళ్ళిపోతారు. వీళ్ళెవ్వరూ వెళ్ళని వాళ్ళల్లా, వాడొక్కడే వెళ్ళిపోయిన వాళ్లే. వీళ్ళందరూ వాడి కోసం ఏడుస్తారు ఏమిటన్నాడు యమధర్మరాజు గారు. అంటే ఆయన ప్రొఫెషన్ అటువంటిది, ఆయన రోజు ఇదే చూస్తుంటాడు, ఆశ్చర్యంగా ఉంటుంది.
కష్టపడి కూతుర్ని కని పెంచి పెద్ద చేసినటువంటి తండ్రి కన్యాదానం చెయ్యలేక చెయ్యలేక బెంగ పెట్టుకుని అప్పగింతలనాడు కళ్ళమ్మటి నీళ్ళెట్టుకుని ఉత్తరీయంతో కళ్ళు తుడుచుకుని కన్యాదానం చేసేస్తాడు. చేసేసిన తర్వాత మొట్టమొదటి పురిటికి అత్తింటి వారు పుట్టింటికి పంపిస్తారు. ఇంకక్కడి నుంచి తండ్రి గారు గబుక్కుని ఏం అవసరం అవుతుందో అని ఒక ట్యాక్సీ వాడిని మాట్లాడించుకుంటాడు. ఓ కారున్న స్నేహితుడికి ఫోన్ నెంబరు సెల్ నెంబరు తీసుకుంటాడు. ఏమో ఎప్పుడైనా అవసరమైతే గబుక్కుని ఫోన్ చేస్తాను, నువ్వు రావాలి సుమా హాస్పిటల్కి తీసుకెళ్ళడానికని. 24 అవర్స్ ఉండే డాక్టర్ సర్వీస్ ఉన్న హాస్పిటల్ చూసుకుంటాడు. ఇన్ని సిద్ధం చేసుకుంటాడు. ఎందుకని? తన కూతురు పురిటి కోసం. ఆ డాక్టర్ల దగ్గర పనిచేసేటటువంటి నర్సులతోటి వాళ్ళతోటి కొంచెం వాళ్ళతో పరిచయం పెంచుకుంటాడు. ఇన్ని చేసి ఆ కూతురికి నొప్పులు వస్తుంటే గబగబా 2 రూపాయలు తీసుకెళ్లి విఘ్నేశ్వరుడికి మీదు కట్టి, స్వామి నా కూతురికి ప్రశాంతంగా ప్రసవమై హాయిగా బిడ్డతో ఇంటికి రావాలని కోరుకుని కారెక్కించుకుని తను ఎంతో ఆదుర్దా పడుతూ తీసుకెళ్తాడు. అక్కడ నర్సులు ఉంటారు. వాళ్ళు చాలా క్యాజువల్గా నొప్పులు వస్తున్నాయమ్మా పిల్లకి అని ఓ కుర్చీలో కూర్చోబెడితే ఆ వస్తున్నామంటే లోపలికి వెళ్ళి మెల్లిగా ఈయనకి టెన్షన్, ఈయన ఈవిడ అన్ని నొప్పులు వచ్చేస్తున్నాయి తీసుకురండి తీసుకురండి, అసలు ఏం పర్వాలేదు అప్పుడే ఏం వచ్చేవమ్మా అని ఇలా నాడి చూసి వాళ్ళు క్యాజువల్గా, అంటే వాళ్ళు నేను అశ్రద్ధం చెప్పట్లేదు, ఎందుకు చెప్తున్నానంటే మాట వాళ్ళకి తెలుసు వాళ్ళు ఎన్ని పురుగులు పోశారు, అందుకని వాళ్ళకి ఏమంత కంగారు ఉండదు, తెలుసు వాళ్ళకి, పిలవచ్చు డాక్టర్ గారిని ఒక అరగంట టైం ఉంది అని తెలుసు. మనకి ఆదుర్ద, అయ్యో నా కూతురు నా కూతురు అన్న భావన, ఆ భావన చేత మనం కంగారు పడతాం. అలా యమధర్మరాజు గారు రోజు ఇదే పనిగా చూస్తున్నాడు, ఏడిచిన వాళ్ళందరూ వెళ్ళిపోవడం ఎంతమందిని చూశాడో. ఇలా ఒరే మళ్ళీ మీరు ఎందుకురా ఏడుస్తుంటారు, మీరు ఉండిపోయేవాళ్ళు వెళ్ళిపోయిన వాడు వెళ్ళిపోయినవాడా, పోనీ మీరు ఉండిపోయేట్టయితే మీరు ఏడవక్కర్లేదు, మీరు వెళ్ళిపోతారుగా, మరి మీరు ఎందుకు ఏడుస్తుంటారు ఇలాగా? ఎంత చిత్రమైన ప్రశ్న వేశాడో చూడండి. ఈ పద్యం నిజంగా మనసులో నాటుకుందనుకోండి చాలా వేదాంతం వచ్చేసినట్టే. ఎంత గమ్మత్తైన ప్రశ్న చూడండి. మచ్చిక వీరికెల్ల బహుమాత్రము చోద్యము, దేహి పుట్టుచున్ చచ్చుచునుండ చూచెదరు, తా చావకమానెడు వారి భంగి ఈ చచ్చిన వానికెచ్చెదరు, చావున కొల్లక దాగవచ్చునే ఎచ్చట నుండి పుట్టెనచ్చటికి పోవుట నైజము ప్రాణికోటికి. ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికి వెళ్ళిపోతారు. కానీ చిత్రం ఏమిటంటే ఎవడి మా నాన్న వాడే. పక్కింట్లో దొంగలు పడ్డారంటే తన ఇల్లు 1000 తాళాలు వేస్తాడు. వెనక సందులో దొంగలు పడ్డారంటే ఈ ఇంట్లో వాచ్మెన్ ఎలర్ట్గా ఉండు ఎలర్ట్గా ఉండని 10 మాటలు చెప్తాడు. ఇన్ని చేస్తాడు. కానీ తన తండ్రికి తద్దినం పెడుతున్నాడు, తన తల్లికి తద్దినం పెడుతున్నాడు. కాబట్టి వాళ్ళు వెళ్ళిపోయారు, కాబట్టి తను వెళ్ళిపోతానని ఒక్కనాటికి అంగీకరించాడు. ఏమంటాడంటే వాళ్ళకి తెలివి తక్కువ వాళ్ళని వెళ్ళిపోయారు, నేను ఎందుకు వెళ్తానంటాడు. ఈ మాయ లేదనుకోండి ఏ బ్రహ్మజ్ఞానులు అయిపోయినట్టే ప్రతివాడును, ఎవడికి వాడు నేను శాశ్వతమో అన్న భావనలో ఉంటాడు.
ఆయన అన్నాడు హిరణ్యకశిపుడు, అమ్మా యథార్థమునకు ఎవ్వరు ఉండరు, ఇదొక భ్రాంతి, నేను ఉండిపోతాను ఉండిపోతానని ప్రతివాడు అనుకుంటాడు. కానీ ఒకడు ఉన్నాడమ్మా, వాడి కంటికి కనపడడు, వాడు ఇదంతా సృష్టిస్తాడు, వాడు ఇదంతా నడుపుతాడు, వాడు ఇదంతా తనలోకి తీసుకుంటాడు. ఎవ్వడు సృజించు ప్రాణుల ఎవ్వడు రక్షించి త్రుంచు ఎవ్వడనంతుండెవ్వడు విభుడెవ్వడు వాడివ్విధమున మనుచు బెనుచు హేళారతుడై. ఎంత గొప్ప విషయం చెప్పాడండి. ఎవ్వడు సృజించు ప్రాణుల, ఒక ఆయన ఉన్నాడమ్మా, ఆయనే ఈ ప్రాణుల్ని సృష్టిస్తూ ఉంటాడు. ఎవ్వడు సృజించు ప్రాణుల ఎవ్వడు రక్షించి త్రుంచు ఎవ్వడనంతుండెవ్వడు విభుడెవ్వడు వాడి విధమున మనుచు బెనుచు. వాడు ఆయనే స్థితికారకుడై అందరినీ పోషిస్తాడు. ఆయనే అంత్యమునందు ప్రళయం చేసి ఏమీ తెలియని వాళ్లే మర్రాకు మీద పడుకుని బొటనవేలు నోట్లో పెట్టుకు చీకుతూ పడుకుని ఉంటాడు, వటపత్రశాయి. అలా ఒకడు ఉన్నాడమ్మా, వాడమ్మా శాశ్వతుడు. ఈ శరీరముతో ఉన్నటువంటి వాడు తెలుసుకోవలసిందంటూ ప్రపంచంలో ఏదైనా ఉంటే వాణ్ణి తెలుసుకోవడానికి ప్రయత్నం చెయ్యాలి, వాడిలో కలిసిపోవడానికి ప్రయత్నం చెయ్యాలి. అంతేకాని వాడు పోయాడు వీడిపోయాడని ఏడుస్తూ కూర్చోవడం, అరిషడ్వర్గాలకి లొంగిపోవడం, కామక్రోధాలతో కొట్టుకోవడం, నేను నాది అనడం ఇది కాదమ్మా గొప్ప. ఎవరుండిపోతారు? వెళ్ళిపోయిన వాడా మహాశూరుండాతడు. మహాశూరుడై శ్రీమన్నారాయణుడితో యుద్ధం చేసి వీరమరణం పొందాడు. నువ్వు ఎందుకమ్మా ఏడుస్తావు? తద్వియోగమునకున్ విలపింప నీకేటికి, దేనికి ఏడుస్తున్నారు మీరు అని అడిగాడు. అడిగి ఒక కథ చెప్పాడు. మీకు తెలుసా? మీకు ఒక కథ చెప్తాను, యమధర్మరాజు గారు చెప్పిన కథ. ఒక పక్షి, పూర్వకాలంలో ఒక చెట్టు మీద రెండు పక్షులు ఉండేవి గూట్లో, ఒక మగపక్షి ఒక ఆడపక్షి. ఒక బోయవాడు అటుగా వెళ్ళిపోతూ కూకూలాడుకుంటూ మాట్లాడుకుంటున్న మగపక్షి ఆడపక్షి వీటి వెనకాతల గూట్లో కూర్చున్న చిన్న చిన్న పక్షి పిల్లల్ని చూశాడు. చూసి ఉండేలు బద్ద పెట్టి ఒక రాతితో ఆడ పక్షి యొక్క గుండెల మీద కొట్టాడు. గిర్ర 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 తిరుగుతూ ఆ పక్షి కింద పడిపోయింది. ఆ పడిపోయిన పక్షి యొక్క రెక్కలు వంచేశాడు, ఇంకా మళ్ళీ ఎగరకుండా వంచేసి బుట్టలో పడేసుకున్నాడు, చంపలేదు. ఆ బుట్టలోంచి వెదురుపేళ్ల కన్నాల్లోంచి ఆ బుట్ట వేసుకుని వెళ్ళిపోవడానికి తయారవుతున్నాడు. ఆ కన్నాల్లోంచి ఆడపక్షి నీరసపడిపోయి సొమ్మసిల్లి రెక్కలు వంగిపోయి చూస్తోంది భర్త వంక. ఆ భర్త అంటున్నాడు, మన ఇద్దరం కలిసి ఇంతకాలం సంసారం చేశాం, నువ్వు రోజు పిల్లల్ని పెంచి పెద్ద చేశావు, ఈ గుడ్లు పొదిగావు, నాకేమి తెలియదు సంసారం. రేపటి నుంచి పిల్లలు లేవగానే అమ్మేది అమ్మేది అని అడుగుతాయి, నేను ఏమని సమాధానం చెప్పను. ఈ పిల్లలు ఆహారం కోసమని నోళ్లు తెరుచుకు చూస్తుంటాయి, నువ్వు లేని ఈ సంసారం నేను ఎలా చెయ్యను అని ఆ ఆడపక్షి వంక చూసి ఏడుస్తూ మాట్లాడుతున్నాడు.
ఆడపక్షి వంక చూసి మాట్లాడుతూ మైమరచి ఉన్న మగపక్షిని చూసి బోయవాడు బాణం వదిలి దీన్ని కొట్టాడు, కింద పడి చచ్చిపోయింది. అది వెళ్ళిపోతోంది, తాను ఉండిపోతున్నాను అనుకున్న మగపక్షి రెక్కలు వంగిన ఆడపక్షి బతికే ఉంది, మగపక్షి చచ్చిపోయిందయా. ఎవరి మరణం ఎక్కడొస్తుందో ఎవడికి తెలిసి, ఎందుకు వచ్చిన ఈ కబుర్లు, ఈశ్వరుడు గురించి ప్రార్థన చేయండి అన్నాడు వాడు. అంటే ఆశ్చర్యం ఏమిటో తెలుసా అండి, దితి హిరణ్యాక్షుడి భార్యలు ఊరట చెందారు. నిజమే, వెళ్ళిపోతారు జీవులు.